బిజినెస్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. నాటుకోళ్ళ బిజినెస్ డిమాండ్ చాలా ఎక్కువగా ఉన్నది ఇప్పుడు. బాయిలర్ కోళ్లతో పోల్చుకుంటే ఈ నాటుకోళ్ళు వచ్చేసి తక్కువ రోగాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మార్కెట్లో ఇప్పుడు రేట్ వచ్చేసి పల్లెటూరులో నాలుగు వందల నుంచి ఉన్నది. అదే సిటీలోకి వచ్చేలకే సిక్స్ హండ్రెడ్ వరకు కూడా దీని రేట్ ఉన్నది. ఇలా ఫైవ్ టు సిక్స్ మంత్స్ కనుక ఆ నాటుకోళ్ళను పెంచగలిగితే మినిమం కేజీ వరకు వస్తుంది ఒక్కొక్క నాటుకోడి వచ్చేసి. ఈ నాటుకోడి పెంపకం అనేది ఖాళీ ప్లేసెస్ లో ఎక్కువగా చెట్లున్న చోట కానీ, తోటల్లో కానీ, పామాయిల్ తోటలు కానీ, మామిడి తోటలో కానీ ఎక్కువగా పెంచితే ఆ మట్టిలో ఉన్న గింజలు తిని మనకి ఎక్కువ ఖర్చు కూడా తగ్గుతుంది. వాటికి పెట్టే ఫీడింగ్ కాస్ట్ కూడా తగ్గుతుంది. అలాగే వాటికి గుడ్లు కూడా మనం అమ్ముకుని అమ్ముకోవచ్చు. ఒక్కొక్క గుడ్డు పది రూపాయల నుండి పన్నెండు రూపాయల వరకు మార్కెట్లో ఉన్నది ఇప్పుడు. ఒక్కొక్క కోడికి అయ్యే ఖర్చు రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. వీటికి వచ్చేసి నీటి వసతి, వ్యాక్సిన్ కానీ, షెడ్ ఖర్చు కానీ, ఇతర ఖర్చులు లెక్క వచ్చేసి ఒక్కొక్క కోడికి ఆరు నెలలకు వచ్చేసి ఒక్కొక్క కోడి రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయలకు ఒక్కొక్క కోడి ఖర్చు అవుతుంది. మనం దీనిని పల్లె గ్రామాల్లో నాలుగు వందల నుండి ఐదు వందల వరకు అమ్ముకోవచ్చు. అలాగే పట్టణాల్లో ఆరు వందల నుండి ఏడు వందల వరకు ఈ కోడిని అమ్ముకోవచ్చు. ఇది చాలా డిమాండ్ ఉంది.